హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వచ్చేసి నేను మా పిల్ల ఫోన్లో చూసిందండి, మా శృతి. దానికి ఇష్టమైన ఫుడ్ ఎప్పుడైనా ఫోన్లో చూసింది అనుకోండి, అది చేయమని మారం చేస్తూ ఉంటుంది అనమాట. అలాగే నువ్వులు ఇంకా ముల్లమాకు పచ్చడి అయితే చూసిందంటండి. నేను ఎప్పుడు పప్పు ముల్లమాకు వండుతాను, సరేలే చెప్పింది కదా అని ట్రై చేశానండి. టేస్ట్ అయితే నిజంగా మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపించే అంత బాగుందండి. ముందుగా నువ్వులు అయితే వేపి పక్కన పెట్టుకోవాలి. దోరగా వేపుకోవాలండి, అప్పుడే టేస్ట్ అయితే బాగుంటుంది అన్నమాట. తర్వాత అందులోనే కొంచెం నూనె వేసుకుని మనం ములమాకు కూడా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకుని, రెండు అంటే పిల్లలు తింటారు కాబట్టి నేను తక్కువ కారం అయితే యూజ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే ఎక్కువ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో రెండు పచ్చిమిరపకాయలు, రెండు మిరపకాయలు, ఒక ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు వేసి ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అదే ప్యాన్లో ఇంకొంచెం నూనె వేసుకుని టమాటాలు కూడా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. టమాటాలు బాగా రేట్ ఎక్కువ ఉన్నాయండి, కేజీ డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు ఉందండి ఇక్కడ. అందుకని నేను అంత ఎక్కువగా వేయలేదు, నాలుగైదు కాయలు వేసాను అనమాట. అవి కూడా మీడియం సైజు. ఇప్పుడైతే నేను ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులను అయితే అలాగా బరకగా అయితే మిక్సీ పట్టుకోవాలండి. దాని తర్వాత అయితే ధనియాలు, ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయ ఉంది కదా, అది మిక్సీ చేసుకున్నాక ములమాకు అయితే వేసుకోవాలన్నమాట. ములమాకు కూడా మిక్సీ పట్టేసుకున్నాక మనం టమాటాలు వేసుకోవాలండి. ఇందులో నేను చింతపండు కూడా యాడ్ చేశాను, ఇంకా ఉప్పు కూడా యాడ్ చేశానండి. ఇంకా పుల్లగా ఉంటే బాగుంటుంది కదా. లాస్ట్కి అయితే తాలింపు పెట్టుకోవాలి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.